Hi hello friends, welcome to Avanthi Vlogs and Hometips. Friends, మనకి సింపుల్గా పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకైనా కర్రీస్ ఏమి ప్రిపేర్ చేయలేనప్పుడు, కూరగాయలు ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా పుదినా రైస్ అయితే ప్రిపేర్ చేసుకోండి. నేనైతే ఈరోజు పుదినా రైస్ కోసం మిక్సీ జార్ తీసుకొని ఒక 50 గ్రాముల వరకు పుదీనా తీసుకున్నాను. 3 పచ్చిమిర్చీలు, ఇంచెంత అల్లం ముక్క, 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొన్ని వాటర్ వేసి మిక్సీ జార్లో మెత్తగా పట్టి పక్కన పెట్టి ఉంచేసానండి. కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి ఈ పుదీనా రైస్లో కారం వేస్తే రియాలిటీగా ఉన్న టేస్ట్ అయితే పోతుంది. ఒక 7 వరకు చీలికలు అయితే పచ్చిమిర్చి చీలికలు అయితే వేసాను. అవి కొంచెం చిటపట్లాడేటప్పుడే ఒక 2 టేబుల్ స్పూన్ను వేరుశనగ గుళ్ళు వేసానండి. మన దగ్గర ఆప్షనల్ అయితే మినప్పప్పు ఇవన్నీ కూడా వేసాం కాబట్టి టేస్టీగా ఉంటుంది ఫ్రై అయ్యేటప్పుడు తింటుంటే మాత్రం. ఫ్రెండ్స్, జీడిపప్పున్న వేసుకోండి, నా దగ్గర లేదు, నేను వేయలేదు. కొన్ని మాత్రం ఆనియన్ ముక్కలు వేసి అవన్నీ చిటపట్లాడేటప్పుడే మనము అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టాలండి. మనకి ఇంట్లోనే కరివేపాకు చెట్టు ఉన్నప్పుడు అప్పటికప్పుడే తీసుకొచ్చి వేసుకుంటాం కదా, చాలా టేస్టీగా కమ్మటి వాసన వస్తుంది. ఒక రెమ్మ కరివేపాకు వేసి చిటపట్లాడుతూ ఉన్నప్పుడే మనం ముందుగా మిక్సీ జార్లో మెత్తగా పట్టి ఉంచిన ఈ పుదీనా అదైతే వేసానండి. పుదీనా వేసిన తర్వాత చూడండి ఎలా అయితే ఉడుకుతూ ఉందో, చాలా కమ్మటి వాసన వస్తుందండి ఆయిల్లో ఉడికేటప్పుడు. పిల్లలైతే బయట ఫుడ్ని ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఇంట్లో ఏదైనా తినమన్నప్పుడు వాళ్ళు అన్నం మీద అంతగా ఇష్టం చూపించరు. ఇలా మనము పుదీనా రైసు, కొత్తిమీర రైసు, కరివేపాకు రైస్ ఇవన్నీ కూడా పిల్లలకి ఇష్టమైన ఆహారాలుగా మనం చేసి పెట్టినట్లయితే వాళ్ళకి నోటికి రుచిగా ఉన్నప్పుడు తినాలనిపిస్తుంటుందండి. కంపల్సరీగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ట్రై చేయండి. అన్నం తినకుండా ఉన్న పిల్లలు ఉన్నప్పుడు కొంచెం పసుపు వేసి రుచికి సరిపడినంత సాల్ట్ వేసి అంతా కలిసే విధంగా కలుపుకుంటూ ఉన్నాను. ఫ్రెండ్స్ చూడండి ఎలా అయితే వాటర్ అంతా ఇంకిపోయిందో. మనం కొన్ని వాటర్ వేసి పుదీనానైతే మెత్తగా పట్టి ఉంచాం కదా, వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత పావు కిలో వరకు రైస్ అండి, ఇద్దరికి సరిపడినంత రైస్ అయితే నేను వేసాను. ఈరోజు మార్నింగ్ అయితే టిఫిన్లోకి ఇంకేది పుదినా రైస్ మాత్రమే చేశానండి. సింపుల్ ప్రాసెస్లో చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే అన్నం తినకుండా మారం చేసేవాళ్ళు కంపల్సరీగా ఇలా చేసి పెట్టినప్పుడు ఇష్టంగా తింటారు. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు నా వీడియోస్ చూస్తున్నప్పుడు ఒక లైక్ ఇవ్వండి. ఇన్ని రోజుల నుంచి ఫుల్ వీడియోస్ అయితే రావట్లేదండి, కంపల్సరీగా రావడానికి ట్రై చేస్తాను. నేను నాకు ఇన్ని సంవత్సరాల నుంచి కూడా నేను కష్టపడుతున్నా. ఈ యూట్యూబ్ ఇంతవరకు 2026 వరకు తీసుకొచ్చారంటే నా వ్యూవర్స్, సబ్స్క్రైబర్సు మీ అందరూ చూస్తుండడం వల్లే నా ఛానల్ నిలబడగలిగింది. ఇంకా మనం అంతా కలిసే విధంగా కలుపుకొని ఇలా ఒక ప్లేట్లోకి కొత్తిమీరతోటి గార్నిష్ చేసి తింటుంటే ఎంత అద్భుతంగా ఉందంటే ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి సింపుల్ ప్రాసెస్లో. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. బాయ్ బాయ్ అండి అందరికీ.